పెరగలే కానీ బస్సులలో స్పేస్ పెరిగింది. వావ్, ఎల్లనయ్యో. ఆర్టీసీలో కొత్త ప్లాన్, బస్సులలో సీట్ల తగ్గింపు, బస్సులు పెంచకుండా ఆక్యుపేషన్స్ ని పెంచాలి, సీట్ల దాదాపుగా పీకేయాలని ఆర్టీసీ నిర్ణయం. సిట్టింగ్ కంటే నిలబడేందుకు ప్రాధాన్యత, మెట్రో రైలు మాదిరిగా ఆర్టీసీ బస్సులలో సిట్టింగ్, ఆ విండో వైపు మాత్రమే సీట్లు పెట్టాలని నిర్ణయం. మహాలక్ష్మి స్కీమ్తో పెరిగిన డిమాండ్ తీర్చేందుకు ఆర్టీసీ కొత్త మంత్రం. శబా శివలయ ఈ ఆర్టీసీ సంబంధించిన చైర్మన్ సాబ్ ఒకసారి చదివినాక దీని కథ ఏందో చెప్తా. బిజినెస్ మేనేజ్మెంట్లో చాలా టెక్నిక్స్ ఉంటాయి. వీటికి సంబంధించి సినిమాలలో అనేక హాస్య సన్నివేశాలు వచ్చాయి. అప్పట్లో వచ్చిన ఓ సినిమాలో టూత్పేస్ట్ సేల్స్ ఎలా పెంచాలనే సంస్థ యజమాని ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు వ్యక్తిని అడుగుతారు. మార్కెట్లో ఇప్పటికే సేల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడు మరింత పెంచాలంటే ఒక కొత్త ప్లాన్ అమలు చేయాలని చెప్తాడు. అదేంటంటే టూత్పేస్ట్ నాబ్ను 1 మిల్లీమీటర్ వెడల్పు చేయాలని సూచిస్తారు. అంటే పేస్ట్ వాడేటప్పుడు గతం కంటే ఎక్కువ పేస్ట్ బయటకు వస్తుంది కాబట్టి పేస్ట్ ట్యూబ్ త్వరగా అయిపోయి కొత్తగా కొనుగోలు చేస్తారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అలాంటి ప్లానే చేసింది. బస్సులు పెంచకుండానే ఎక్కువ మందిని ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ఒక బృహత్తర ప్రణాళికను సిద్ధం చేసింది. వావ్, శబాష్. ఆర్టీసీ సజ్జనారా ఆయనే కదా. వావ్ సార్ మంచిగున్నారా? ఏంది నీ కథ ఇది? ఏంది ఇది? ఇప్పుడు ఒక ఆటో ఎక్కితే వెనక ముగ్గురు ప్యాసింజర్లు, డ్రైవర్ పక్కన ఇద్దరు ఉంటే నేను చలాన్లు రాస్తావు. మరి ఈ బస్సు కెపాసిటీ ఎంత, ఈ బస్సుకు సంబంధించి ఏం కథ అనేది ఏం అవసరం లేదు. ఏదన్నా అయిపోని, ఏదన్నా అయిపోని. ఇక్కడ ఒకటే సమస్య అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఆలోచించండి. కేవలం ఏంది అంటే వీళ్ళు ఇచ్చిన పథకాలను ఎట్లా అమలు చేయాలో వాళ్ళకి అర్థమైతలేదు. కొత్త బస్సులను ఎట్లా సృష్టించాలో కూడా, కొత్త బస్సులకు సంబంధించి తీసుకురావాలంటే ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అంటే ఒకటే అంశం, ఇయో గిట్ల బస్సులను ఇటు కిటికీల పక్కన అటు కిటికీల, మన తెలంగాణ యాసలు చెప్పాలంటే డోర్ పక్కన కిటికీ ఇటు అటు వేసేసి మెట్రో రైలు మాదిగా పెడతా అని చెప్తున్నారు. సరే పెట్టుర్రి, ఇక గిట్ల చేసినాక ఇక ఏమవుతుంది తెలంగాణలో? తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించుకోండి. బస్సులను పెంచాల్సిన ఆర్టీసీ బస్సులలో స్పేస్ను పెంచుతుంది, అన్ని సీట్లను ఊడవీకి గిట్ల చేస్తున్నది. ఇక దీనికి ఒక ఆర్టీసీ సంస్థ, దానికి ఒక చైర్మన్లు, మళ్ళీ దీనికి ఉచిత పథకం, పైసలన్నీ బొక్క. రేపే వాళ్ళకన్నా ఏమన్నా అయితే ఏంది పరిస్థితి అది? ఒక ఆటో డ్రైవర్ మాత్రం వీళ్ళ కళ్ళకు చిన్న చూపు లెక్క కనబడతాడు. ఎందుకంటే ఆటో డ్రైవర్ పాపం చిన్న వ్యవస్థ కదా ఆయనది. మహా అంటే తక్కువలో తక్కువ ఒక ఐదుగురు ప్యాసింజర్లను తీసుకెళ్తాడు. వెనుకో ముగ్గురు వేసుకున్నా ముంగటో ఇద్దరు. ఇక గతంలో ఎట్లుండంటే వెనుక ఒక నలుగురు ఐదుగురు ఉండే ఇటు కట్టి పక్కన కూడా కూకునేది, ముంగట కూడా ఒక ముగ్గురు కూకునేటట్టుంటే అనేక రకాలుగా కూడా వాళ్ళకు చలాన్లు విధించేటోళ్ళు. మరి ఈరోజు బస్సుకి ఎన్ని చలాన్లు విధిద్దాం?
బస్సుల లిమిట్లు ఎంత? 56 సీట్లే ఉంటాయి. 50, 52, 56, మహా అంటే 60 అయితే దాటాయి. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరి ఏంది కథ ఇప్పుడు? ఏమన్నా అయితే ఏంది పరిస్థితి? చూసిర్రా, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నాడు అంటే గిదే అన్నాడు మా తాత చిన్నప్పుడే చెప్పాడు. నిజాయితీగా బతుకుతే బిడ్డ గిట్లనే ఉంటుంది అంటే ఏమో అనుకున్నా, కానీ ఇప్పుడిప్పుడు అనుభవాలు అవుతాను.